ఓపా
పచ్చి బాల్యంతల వ్రతము చేసేటి సాయబు నా బాబు నేను.
పచ్చి
మూడు దినముల బాల్యంతతోన
నాలుగు
ఏడు దినముల బాల్యంతతోన ఏకత పాడే తొమ్మిది దినముల బాల్యంతతోన పక్కన పండేది.
పక్కన
చెప్పి
చెప్పుపా.
మూడో దినముల బాల్యంతతో ముచ్చటలాడుతున్నా
బా పలుసుకప్పు కొట్టుకొని రావాలా?
మూడు దినాలు బాగా
ముచ్చటలాడుతున్నా.
బాగా కొట్టుకుని వచ్చావు.
అయ్ అలా ఎంగిలే మంగళం ఏకమైతే మాకు మరకా పోసి దిగిపోయినంత ఆనందం రా. హరల్లా హరల్లా.
అంతేలే, తురకనా కొడుకులకి ఏముంది?
ఎవరు
నువ్వు అనేవా?
నేనేం లేపా, అదేనా నేను చెప్పా.
నేల కోసేస్తాను నా కొడక నీకు.
అదే
అంతేపా, మన వాళ్ళకి ఏముంది అంటానా?
ఇదే దరిద్రముండు. నాలుగు దినముల బాల్యంతో నాటకం ఆడుతున్నా, ఏడు దినముల బాల్యంతో ఏకాంతం ఆడుతున్నా, పది దినముల బాల్యంతో పక్కన పండుతున్నా.
అవులే.
అంతేకాదురా, కోమిడి ధాన్య కులము చేత సోయబు నా బాబు. దాన్ని భంగపరిచేత సోయబు నా బాబు. కోమిడి దాన్ని కులం జడుస్తున్నా, వాహం దాన్ని భంగపరుస్తున్నా.
అవులే.
అవునా?
అడ్డము ఏ కులమునా సరే వస్తే
అవునులే, అవునులేపా.
అంతేకాదురా, అక్క వర్షాల్లో హత్తుకుంటాము సాయబు నా
<laughs>
చేరుకుంటాము.
అక్క వరుసలో అదుకొనుతున్నాం, చెల్లెల వరుసలో చేరుకొనుతున్నాం,
అవులే.
మీరు ఉండవచ్చయ్యా.
కూతురు వరుసలో కొడుకొనుతున్నాం.
అవులే.
అడ్డమ ఏ కులమైనా సరే వస్తే నికా కట్టుకొని పరిపాలన చేసే పఠాని దొరలము రా, పఠాని దొరలము.
తల్లి తల్లి బిడ్డ ఏం వాయి వరుస లేదా మీకు?
మా ఆచారమే అంత.
చూడు వాళ్ళ ఆచారం అంతంట.
నా కొడక మియా కట్ట కుడి చేతిని ఎడం చేతి, మేము కుడి చేతిని కుడి చేత్తనే పెట్టుకుంటాం, మాది అలవాటే అది.
అవులే.
కాదురా, కన్న కూతుర్నే చేసుకునే నా కొడుకులు మీరెంత మటుకు నా కొడుకులా?
చిన్నమ్మ కూతురు మాకు ఏమవుతుందిరా?
ఏమవుతుందా? ఏమి నవ్వురా?
ఇప్పుడు తాగిన సందముడా భోగము తిన్న ముచ్చటలు ఒక్క మాట మరిచి ఉన్నాడు.
అవులే. అవులే. ఏం మాట?
చుట్టూ ఉన్న దేశములు మనకు పైకం కట్టుతున్నారా?
పైకమంటే?
పైకమంటే కొండలకు పన్ను, కోడలకు పన్ను, నిలబడిన స్థానానికి పన్ను, నిలసిన తలమందానికి పన్ను, కాడి కట్టే కాడికి పన్ను, మేడు పట్టే మేడికి పన్ను, పండిన పంటకు పన్ను, పోసిన రాశికి పన్ను,
అవులే. అవులే. అవులే.
భూములకు కిస్తే ఆవులకు పుల్లరా, గొర్రెలకు పుల్లరా, మేకలకు కేసు,
అవులే. అవులే.
చుట్టూ కోటలకు పేటలకు పైకము. ఇలా యాభై ఆరు దేశములు మొత్తము నూట ఎనిమిది పాలు పుట్లు చెల్లించారా?
చెల్లించినారపా, చెల్లించినారు.
చెల్లించింటే నా ఖజానాలో డబ్బు తక్కువ వస్తుంది. నువ్వేమన్నా వాడుకుంటున్నావేమా?
నేనేం వాడగలపా?
నిజం చెప్పి తప్పించుకోలేకపోతున్నా.
నిజంపా?
నా కొడక
ఇవాళ ఇవాళ
ఏం చెప్పరా?
నిజంపా? నిన్న నేను వాళ్ళ మా అమ్మ పూజ ఎత్తించింది ఆ పక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి.
నాది మాట కాదు, నాది భూబొస్తానే అంత గవ కూడా పోదరా.
లేపా నేను చూసినా.
రే లెక్క చెయ్యారా, లెక్క చెయ్యారా బంగారు నాయనా,
లెక్క చేశారా లెక్క చేయారా బంగారు నాయోడా
లెక్క చేసే నాకు చక్కగా తెలపరా బంగారు నాయనా. లెక్క చేసే ప్రకారం తెలపకపోతే నీ మెడ మీద తలకాయ ఉండదు.
ఒప్పు ఓపా చెప్తాడు. దక్షిణ దేశం వెళ్తున్నా భూపతి మనోడు.
దేశింగరాజు పా
బచ్చా
పన్నెండు సంవత్సరాలు బాలుడు పా.
ఎవరు వాడు?
దక్షిణ దేశం వెళ్తున్న భూపతి మనవాడు పా
వాడి పేరు
దేశింగరాజు.
దేశంగా రాజు.
ఆ
వాడు ఎన్ని సంవత్సరం అంటే కట్టలేదు రాకిస్తే?
పన్నెండేళ్ల నుంచి కిస్తీ రోగులు కట్టలే.
పన్నెండు సంవత్సరం కిట్టి కట్టకపోతే నువ్వు నాకెందుకు చెప్పలేదు? నా కొడక?
నేను కడతాను అనుకున్నప్ప ఇప్పుడు చేసి లెక్క చేయాలంటే కదా చేసినందుకు ఇప్పుడు చూసి నేను.
పన్నెండేళ్ళ బట్టి కిస్తీ కట్టలేదు.
అవుపా.
ఎంత అహంకారం రావానికి, ఎంత బలిసింది రావానికి?
ఏపా?
అహంకారం అహంకారం తుండ దేశంగా రాజు కులద్రోహి. ఈ పేరు గల నా బాబుతోతో పెట్టుకున్నాడు. నా బాబుతోతో పెట్టుకున్నా నల్లమందులు చేయబెట్టినట్లు, ఈ పఠాన్ దొరతో పందం కట్టిన కత్తి మీద నడిచినట్లు నా కొడక్క నల్ల మందులు మార్చేస్తా, ఎర్ర మందులు ఏం చేస్తా, బందుకులు కాల్ చేస్తా, పిస్తోల్తో పేల్చేస్తా, వాడి కోట నామరూపం లేకుండా చేస్తా.
అవులే అవులే అవునులే.
ఆ ఎన్ని సంవత్సరాల కుర్రాడు వాడు?
వాడు ఇరవై నాలుగేళ్ళ కుర్రాడు.
పన్నెండేళ్ళ కుర్రాడు. పన్నెండేళ్ల కుర్రాడు ఇంత పెద్ద నవాబుతో తీకుంటామా?
అవుపా.
నా కొడుకు వానికి ఆయువు తీరిపోయిందిరా. నా చేతిలో సాగు దగ్గర వచ్చింది వానికి. రే వాని భోగమే పాలు వాని శౌర్యమే సావదల్పే వాని పరాక్రమ పాదమునకు సేటు చిన్న చెన్నోటి వాని హారికోట వాని తల తెచ్చిన హారికోటకు వెలదెదో.
ఓ
వాని చెంచుకోట చించి చెల్లాడి
అవులే
వాని తల తెచ్చిన హారికోట మనసాల కలగకపోతే నేను ఒక పేరుగల నా బాబునే కాదు. రే మనకు నూట ఎనిమిది పాలగాళ్ళు కిస్తీ కడుతున్నారు. కిస్తీ కట్టే రాజ్యాలన్నీ ఎక్కడ బారాయుడు? కిస్తీ కట్టే వాళ్ళు మొత్తం అంతా కత్తి కాటం చేతబట్టి నగారులు రణబేర్లు సంకన వేసి ఈటి కత్తులు ఇచ్చు కత్తులు పటాని కత్తులు చేతబట్టి కగన రంగానికి కదిలి రమ్మన్న దండోరు బేరా వాడి చెంచుకోట పట్టు పొగిలే కొలగొట్టబడను.
అవులే.
చెంచుకోట పునాది నామరూపమే లేకుండా చేయాలి.
అవులే.
దండోరు బై రారా.
చెప్పప్పా.
వాడు పన్నెండేళ్ల కుర్రాడు అంటున్నావు.
అవు.
పన్నెండేళ్ల వయసులో వాడు ఏడుకొచ్చి కిస్తీ కట్టే తెలియకుండా ఉండవచ్చు. మనం అడిగేది మర్చినాం.
అవులే.
కాబట్టి నీవు పోయి వాడు చెంచుకోటకు పోయి పన్నెండేళ్ల కిస్తీ రోకలు అడుగుము. సమ్మతించకట్టినా సంతోషంగా రా.
అవులే.
అలా కట్న ఎడల వాడిని కళ్ళు చేతులు కట్టి మన రథచక్రానికి తగిలించుకొని జర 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 ఈడ్చుకొని వచ్చిన వాడి కండలు ఎముకలు చట్టగుట్ట పాలవును, వాని రక్తం ఏడు పారును.
అవులే.
అప్పటికైనా మన జమా మందుకు వచ్చి సలాం కొట్టకిస్తే కడుతున్నాడు. ఓ
తీసుకోవచ్చప్పా.
కట్నా సమ్మతించరా, కట్టకపోతే వాని రథచక్రాన్ని తగిలించుకొని రా.
సరేలేప్పా.
అయ్యి పానం అంటే ఎడ గట్టం చేస్తా, చచ్చిపోతే ఆరు కొట్టుకు అవతల కాల్ చేస్తా నా కొడుకు నువ్వని.
అవులే.
ఓ ఇల్రా.
పదాపా. పదాపా.